ప్రజలందరికీ సంపూర్ణమైన ఆరోగ్య సేవలు అందించడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఉచితంగా వైద్యం చేయించుకోవడానికి మంచి అవకాశం కల్పించారని పెందుర్తి ఎమ్మెల్యే ఆదిప్ రాజ్ తెలిపారు. పెందుర్తి మండలం రాంపురం గ్రామంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులను ఎమ్మెల్యే ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఏ కుటుంబానికైనా ఆరోగ్య సమస్య వచ్చినా వెంటనే ప్రతి కార్పొరేట్ హాస్పిటల్లోనూ ఉచితంగా వైద్యం చేయించుకోవచ్చన్నారు. ఇలాంటి మహోన్నతమైన పథకాలు ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజలందరూ చేయూతనివ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి ఎంపీపీ మధుపాడ నాగమణి, రాంపురం సర్పంచ్ అన్నంరెడ్డి శిరీష, ఎంపీడీఓ వసంత పాల్గొన్నారు.
గ్రామ రాంపురం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ అంటే ముందుగా మనకు గుర్తుకొచ్చింది.
వస్తే వాళ్ళు ఆపరేషన్ చేయించుకోవాలి అనుకుంటే డబ్బులేవి? ఆపరేషన్ నాలుగు లక్షలు అవుతుంది అంటారు, ఐదు లక్షలు అవుతుంది అంటారు. ఎక్కడి నుంచి తెస్తాం? తెచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆ శవాన్ని అలాగే మంచం మీద పెట్టి బయట వేసి దేవుడి మీద భారం వేసి అలా ఉండేవాడు. కానీ అదన్నీ గమనించిన రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇలా డబ్బులు లేక ఏ ఒక్కరూ కూడా చనిపోకూడదు, వాళ్ళందరి ఆరోగ్యాలు బాగుండాలి, వాళ్ళకి మంచి వైద్యం చేయించాలనేటువంటి ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి ఆ రోజు మనందరికీ కూడా రెండు లక్షల రూపాయల వరకు కూడా ఉచితంగా వైద్యం చేయించేటువంటి కార్యక్రమాన్ని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టారు. ఆ తర్వాత దాన్ని ఐదు లక్షల రూపాయలు చేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు తెలుసమ్మా? ఇంకా ఇప్పుడు అన్ని ఖర్చులు పెరుగుతున్నాయిగా, అన్ని ఖర్చులతో పాటే వైద్యం ఖర్చులు కూడా పెరుగుతున్నాయి, కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు ఒకప్పుడు క్యాన్సర్ అంటే మీరు ఎంత ఖర్చు వరకు ఉచితంగా వైద్యం చేయించుకోగలరో తెలుసమ్మా? రెండు లక్షలు కాదు, ఐదు లక్షలు కాదు, పాతిక లక్షల రూపాయలమ్మా. పాతిక లక్షల రూపాయల వరకు ఎంత ఖర్చు అయినా సరే మీకు ఉచితంగా ఆపరేషన్ చేయించేటువంటి విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఈ పథకాన్ని మరింతగా దీనికి మీ అందరికీ లబ్ధి చేకూరేటువంటి విధంగా పాతిక లక్షల రూపాయలు అంటే మనకి ఎంత పెద్ద ఇబ్బంది వచ్చినా, ఎటువంటి మన కుటుంబంలో ఎవరికి ఆరోగ్యపరంగా ఎంత పెద్ద ఇబ్బంది వచ్చినా మాకేం పర్వాలేదు, మా జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారని ధైర్యంగా మనందరం కూడా ఉండొచ్చు. మీ అందరికీ కూడా అందుకే కొత్తగా కార్డులు ఇవ్వడం జరిగింది. ఈ కార్డు చూపిస్తే ఇది ఇందు మీద రాసింది, వైద్యం ఖర్చు పాతిక లక్షలు. మీరు ఈ కార్డు చూపిస్తే చాలు, మీకు ఉచితంగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు విలువ చేసేటువంటి ఆపరేషన్ ని ఉచితంగా మీ అందరికీ చేసి ఇచ్చేటువంటి కార్యక్రమం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు.